మెదక్ జిల్లా కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామంలో చైల్డ్ ఆఫీసర్ నవనీత, కొల్చారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం సిఎస్ఎం నవనీత మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండని ఆడపిల్లలకు, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండని అబ్బాయిలకు వివాహాలు చేయకూడదని తెలిపారు. చిన్నతనంలో వివాహాలు జరిగితే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని, అందువలన బాల్య వివాహాలు ఎక్కడ జరిగినా వెంటనే చైల్డ్ మేనేజ్మెంట్ ఆఫీస్కు లేదా పోలీస్ హండ్రెడ్ నెంబర్కు కాల్ చేసి తహసీల్దార్కి, పంచాయతీ కార్యదర్శి, అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు తెలియజేయాలని తెలిపారు. బాల్య వివాహాలు జరిపించిన జరిపినా జరిపించినచో రెండు సంవత్సరాలు జరిగే శిక్ష. ఈ కార్యక్రమంలో అప్పాజిపల్లి పంచాయతీ కార్యదర్శి, కొల్చారం హాస్పిటల్ సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బాల్య వివాహాలను నిరోధించడం నా సామాజిక బాధ్యతగా గుర్తించి పనిచేస్తాను. పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయికి, ఇరవై ఒకటి సంవత్సరాలు నిండని అబ్బాయికి బాల్య వివాహం చేయకూడదు. అది చట్ట ప్రకారం నేరం. దీనికి గాను రెండు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానాతో పాటు దీనిలో భాగమైన అమ్మాయి, అబ్బాయి, వారి తల్లిదండ్రులు, బంధువులు, పెళ్లి నిర్వాహకులు, మద్దతుదారులు అందరూ శిక్షించబడతారు. బాల్య వివాహాల వల్ల వారి జీవితంలో, విధానంలో, మానసిక స్థితిలో పరిపక్వత లేక వారి భవిష్యత్తు జీవితంలో ఎన్ని రకాల నష్టాలు జరుగుతాయో వాటి గురించి తెలియజేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగినట్లయితే నాకు తెలిసిన, నేను చూసిన వెంటనే సంబంధిత అధి అధికారులకు అనగా child line one zero nine ఎయిట్కి లేదా పోలీస్ శాఖ హండ్రెడ్కి, విద్యుత్ సంస్థ వారికి, child labour development project project అధికారి C D C D P C O P B A help line number one eight double zero one zero two seven double two two వారికి, అంగన్వాడీ వర్కర్లకు, పాఠశాల టీచర్లకు, ప్రజాప్రతినిధులకు తక్షణమే సమాచారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.